ప్రొఫెసర్ గారు, ఒకవైపు జీడిపి పెరుగుతోన్న పరిస్థితి, మరోవైపు రూపాయి అంతకంతకు బలహీనపడుతోంది. ఎందుకు ఈ తేడా? ఎందుకు ఇలా జరుగుతోంది?
అంటే మీరు అన్నట్టు చాలా కామన్ మ్యాన్ కూడా డౌట్ వస్తుంది. ఎందుకంటే జీడిపి ఏమో లేటెస్ట్ క్వార్టర్లో కూడా ఎయిట్ పాయింట్ టూ పర్సెంట్ పెరిగింది. మనది ఫోర్త్ లార్జెస్ట్, థర్డ్ లార్జెస్ట్ అవుతున్నాం. ఇలాంటప్పుడు మరి ఇది ఎందుకు పెరుగుతుంది అంటే రూపీకి జీడిపికి సంబంధం లేదు. సో జీడిపి అంటే ఏంటి? జీడిపి దేనిపైన ఆధారపడి ఉంటుంది? భారతదేశంలో ఉత్పత్తి అయ్యే వస్తువుల సేవల విలువ మొత్తాన్ని జీడిపి అంటాం. ఇండియన్ మార్కెట్ అనేది దేశీయ మార్కెట్. భారతదేశం ఎక్స్పోర్ట్స్ పైన ఆధారపడ్డది తక్కువ. మన ట్రేడ్ అండ్ ఎక్స్పోర్ట్స్ ఇండియన్ జీడిపిలో చాలా పరిమితమైన పాత్ర పోషిస్తుంది. ఇప్పుడు శ్రీలంక నుంచి చైనా వరకు exports play an important role. చైనాకి ఇంకా డొమెస్టిక్ మార్కెట్ కూడా బలంగా ఉంది, శ్రీలంకకు డొమెస్టిక్ మార్కెట్ బలంగా ఉండదు. మెయిన్లీ ఎక్స్పోర్ట్స్ నుంచే శ్రీలంక బతకాలి. కానీ ఇండియా అలాంటిది కాదు. మనది మన దేశ ఎకానమీకి స్తంభాలు మూడు. ఒకటి డొమెస్టిక్ కన్జంప్షన్ అంటే డొమెస్టిక్ మార్కెట్, రెండు డొమెస్టిక్ సేవింగ్స్, మూడవది డొమెస్టిక్ ప్రొడక్షన్ అంటే దేశీయ సేవింగ్స్, దేశీయ పెట్టుబడులు ఆధారంగా మనది బతుకుతుంది. ఇండియన్ ఇండియన్ ఎకానమీ యొక్క క్యారెక్టర్ ఏంటంటే ఈ దేశంలో ప్రొడ్యూస్ అయ్యే వస్తువులు అత్యధికంగా ఈ దేశ ప్రజలే కన్జ్యూమ్ చేస్తారు. ఎందుకంటే మనకు నూట నలభై కోట్ల ప్రజలు ఉన్నారు కనుక మన దేశంలో ఉత్పత్తి అయిన వస్తువులు ఎగుమతులపైనే మనం ఆధారపడడం. అందువల్ల ఎప్పుడైనా జీడిపి అనేది మన దేశంలో ఉన్న కన్జంప్షన్ పైన, ప్రొడక్షన్ పైన, సేవింగ్స్ పైన ఆధారపడి ఉంటుంది. సో ఆ సేవింగ్స్ కాస్త తగ్గుతున్నా మన దేశీయ మార్కెట్పై జీడిపి ఆధారపడి ఉంటుంది కనుక జీడిపి పెరుగుతుంది. కానీ రూపాయి మన దేశీయ మార్కెట్ పైన ఆధారపడదు. Rupee depends on global factors, trade పైన, ఇన్వెస్ట్మెంట్ పైన, మన ఎక్స్పోర్ట్స్ పైన, ఇంపోర్ట్స్ పైన, వీటన్నిటి మీద ఆధారపడి ఉంటుంది, మన చేతుల్లో ఉండదు. సో మీకు ఉదాహరణకు అమెరికాలో మన ఇండియన్ ఎకానమీ చాలా బాగా పనిచేస్తున్న అమెరికా ప్రభుత్వం, అమెరికా రిజర్వ్ బ్యాంక్ అంటే ఫెడరల్ రిజర్వ్ వడ్డీ రేట్లు పెంచింది అనుకోండి, డాలర్లు పోలో అంటూ వెళ్ళిపోతాయి. మనం ఎంత బలంగా ఉన్నా పోతాయి, దాంతో సంబంధం లేదు. సో అందువల్ల డొమెస్టిక్ ఫ్యాక్టర్స్ కన్నా కూడా ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్స్ రూపీని ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది. జీడిపిని ఇన్ఫ్లుయెన్స్ చేసేదేమో mainly domestic factors, external factor ఉండవని అంటలేను. ఎక్స్పోర్ట్స్, ఇంపోర్ట్స్, ట్రేడ్ కూడా ఇంపార్టెంట్, కానీ mainly econ G D P is driven by దేశీయ అంశాలు, domestic factors. Rupee is driven by external అంశాలు. అందువల్ల జీడిపి పెరిగినా రూపాయి తగ్గటానికి కారణం అది.